కేంద్ర ప్రభుత్వం జాతీయ స్థాయిలో భూముల రికార్డుల ఆధునికీకరణ కోసం ప్రారంభించిన డిజిటల్ ఇండియా భూ రికార్డుల ఆధునికీకరణ దిశగా చేపట్టిన నక్షా పైలట్ ప్రాజెక్టును చేపట్టేందుకు రాష్ట్రంలో పది పట్టణాలు ఎంపికయ్యాయి. ఇప్పటివరకు ఎలాంటి పట్టణ ప్రణాళిక లేని పట్టణాలను ఎంపిక చేసి నక్షా పథకంలో భాగంగా సర్వే చేస్తారు. దీని ద్వారా పట్టణంలోని భవన నిర్మాణ స్థలాలు, ఖాళీ భూములను రీ సర్వే చేస్తారు. దీని ఆధారంగా సర్వే మ్యాపులు, యాజమాన్య రికార్డుల వివరాలను డిజిటల్ రూపంలో భద్రపరుస్తారు. జగిత్యాలలో చేపట్టనున్న నక్షా భూ రికార్డుల డిజిటలీకరణ గురించి ప్రాజెక్టు నోడల్ అధికారి స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ గౌతమ్ రెడ్డి ఆకాశవాణితో మాట్లాడుతూ.
జగిత్యాలలో ఆర్బీఐ సంస్థ ద్వారా నేషనల్ జియో సెటిలైట్ కోఆర్డినేషన్ తోటి ఈ సర్వే చేయడం జరుగుతుంది. హెలికాప్టర్ ద్వారా త్రీ డి పిక్చర్స్, లాడార్ ద్వారా సర్వే చేస్తారు. ఈ సర్వే ద్వారా మనకి ఏంటంటే పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్ట్రక్చర్ యొక్క వివరాలు, అదే విధంగా ఇన్స్టిట్యూషన్స్ కానీ, రోడ్స్ కానీ, బిల్డింగ్స్ కానీ, వాటర్ ట్యాంక్స్ కానీ, నేచురల్ రిసోర్సెస్ కానీ, ఎవ్రీ స్ట్రక్చర్ తర్వాత మన జియో నేచురల్ రిసోర్సెస్ కూడా ఏమున్నాయనే విషయం తెలుస్తుంది.
కాగా వరంగల్ జిల్లాలోని వర్ధన్నపేటలో ఈరోజు నక్ష పథకంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న సర్వే కొనసాగుతోంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని నర్సంపేట, పరకాల, తొర్రూరు పట్టణాలను కూడా రెండవ దశలో సర్వే చేయనున్నారు.